garudapuranam ప్రకారం కర్మలను బట్టే శిక్షలు. ఏ తప్పుకు ఎటువంటి శిక్ష విధిస్తారో తెలుసా? సనాతన హిందూ ధర్మంలో రామాయణ, మహాభారత ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలున్నాయి. ఈ అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణానికి చాలా ప్రాశస్త్యం ఉంది. దీనికి మహాపురాణ్ అని పేరు. ఈ గ్రంథం మనిషి చేసే కర్మల గురించి చెబుతుంది. చెడు పనులను విడిచిపెట్టి మంచి జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. ఇంకా చెప్పాలంటే గరుడ పురాణం సృష్టిలోని ప్రతి జీవికి పునర్జన్మ ఉందని, అది కర్మలను అనుసరించి లభిస్తుందని చెప్తుంది. రోజూ జీవితంలో ఎదుర్కొనే ఎన్నో సమస్యలను, దోషాలను, వాటి నివారణలు వంటి ఎన్నో విషయాలను గరుడ పురాణం చెబుతోంది. అంతేకాదు, మానవులు చేసే పాప పుణ్యాల ఫలితాలను విశదీకరిస్తుంది. కర్మల బట్టి మరణించిన తర్వాత స్వర్గం వెళతాడా నరకం వెళతాడా అనేది గరుడ పురాణం ఆధారంగా తెలుస్తుంది. గరుడ పురాణంలో పేర్కొన్న అపర కర్మలు, వాటిని చేసిన మనిషి నరకంలో ఎలాంటి శిక్ష అనుభవిస్తారో తెలుసుకుందాం. కష్టపడకుండా ఇతరుల సొమ్ముని ఆశించి చెడు పనులు చేసినా, ఇతరుల డబ్బులను దోచుకున్నా వారు నపుంసకుల లెక్క. ఇలాంటి వారిని మరణాంతరం నరకంలో తాడుతో కట్టి హింసిస్తారు, విపరీతంగా కొడతారు. అపస్మారక స్థితి నుంచి మళ్లీ స్పృహ వచ్చిన తరువాత మళ్లీ కొడుతూ శిక్షిస్తారు. ఇంటిలో పెద్దలను లేదా తమ కంటే పెద్దవారిని అవమానించే వారికి, ఇంటి నుంచి వెళ్లగొట్టే వారికి కూడా గరుడ పురాణంలో శిక్ష పేర్కొంది. ఇలాంటి పాపులను నరకంలో అగ్ని ముంచుతారు. చర్మం తొలగే వరకు ఈ శిక్షను కొనసాగిస్తారు. మూగజీవులను హింసించే వారికి కూడా కఠిన శిక్ష విధిస్తారు. ఇలాంటి పాపులను వేడి నూనె పోసిన పెద్ద పాత్రలో వేయిస్తారు. తమ ఆనందం కోసం ఇతరుల ఆనందాన్ని హరించే వ్యక్తులకు కూడా గరుడ పురాణంలో శిక్ష పేర్కొంది. ఇటువంటి వారిని విషపు పాములున్న బావిలోకి పడేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.